అందరికీ నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. YSR Congress Party అధికారంలో ఉండే సమయంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండే సమయంలో ఆ పార్టీ వికేంద్రీకరణ అనే సిద్ధాంతంతో మూడు రాజధానులు అనే ఒక దీంతో ముందుకు వెళ్ళింది కదా, దాన్ని ముందు పెట్టి దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ దానికి అనుగుణంగా ముందుకు వెళ్ళింది. అది అందరికీ తెలిసిన విషయమే. సో దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అంటే చాలా విషయాలు ఉండొచ్చు, బట్ అందులో రాజధాని అనే విషయం కూడా చాలా పెద్ద ఎత్తున వాళ్ళ ఓటమికి కారణం అనేది గమనించారు. ఎందుకంటే మూడు రాజధానులు అనే విషయాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేశారా యాక్సెప్ట్ చేయలేదా అనేది ఆ రిజల్ట్ చూసిన తర్వాత ఖచ్చితంగా చాలా పార్టీలు ఏంటంటే ఇచ్చేసుకుంటాయి కదా, ఆ సందర్భంగా గమనించారు YSR Congress Party. సో అందుకని చెప్పేసి అని రాజధాని పైన ఒక సంచలనమైనటువంటి ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు సజ్జల గారు. సజ్జల గారు వేటింగ్ న్యూస్ కార్యక్రమంలో ఒక ఎన్ కాన్క్లేవ్లో భాగంగా YSR Congress Party తరఫున సజ్జల గారు, అప్పటి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన గారు పాల్గొన్న సందర్భంగా అక్కడున్న సీనియర్ జర్నలిస్ట్ వైఎన్ఆర్ గారు పర్టికులర్గా స్పెసిఫిక్గా రాజధాని పైన, అంటే మీరు వస్తే కనుక రాజధాని మార్చేస్తారు లేకపోతే రాజధాని ఉంచుతారా లేదనేటువంటి ఒక ఆందోళన లేకపోతే ఒక ఆలోచన అనేది చాలామందిలో ఉంది కదా, మరి మీరు వస్తే కనుక మీ పార్టీ అధికారంలోకి వస్తే కనుక రాజధాని విషయంలో ఏం చేస్తారు ఏంటి అనే ఒక క్వశ్చన్కి సజ్జల గారు సీఎం గారు ఇక్కడే ఉంటారు, రాజధాని కూడా ఇక్కడే ఉంటుందని చెప్పడం అనేది మనం చూసాం మనం. అయితే ఇక్కడ ఆ రాజధాని కూడా విజయవాడ గుంటూరు హైవే కానుకొని హైవే దగ్గరలో మొత్తం మేము డెవలప్ చేస్తాము అని చెప్పేసి, అంటే ఇప్పుడు ఒకసారి మనం గతంకి వెళ్తే కనుక అండి, మనకు రాష్ట్రం విభజన అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చే సమయంలో అదే ఇప్పుడు మనకి రాజధాని ఎక్కడ ఉండాలి ఏంటి అనే చర్చల్లో భాగంగా చాలామంది చాలా రకాల దొనకొండ అని, కర్నూలు అని, వైజాగ్ అంటే రకరకాలు చెప్పారు కదా, చాలా ఏరియాస్ చెప్పారు. అయితే మనకి అప్పట్లో అందరూ అనేది ఒక సాధారణ ప్రజల నుంచి రాజకీయ పార్టీల వరకు కూడా చాలామంది అనుకునే విషయం ఏంటంటే విజయవాడ అయితే కనుక మనకి సెంటర్ పాయింట్గా ఉంటుంది కాబట్టి, అంటే అటువైపు నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఇప్పుడు ఇటువైపు నుంచి వచ్చే వాళ్ళకి కానీ మిడిల్ పాయింట్గా విజయవాడ ఉంటుంది కాబట్టి విజయవాడ అయితేనే మనకి బాగుంటుంది అనేది చాలామంది చెప్పారు. సో ఆ విజయవాడకి అంటే మీన్స్ విజయవాడకి దగ్గరగా ఇదంతా ఉంటుంది కాబట్టి విజయవాడ కేంద్రంగా ఉండాలి, సెంట్రిక్గా ఉంటే బెస్ట్ బెటర్ అనేది చాలామంది ఆలోచన. సో దాని తర్వాత AMARAVATHI రాజధాని ఉంటుందని చెప్పి అదే అమరావతి నిర్ణయించారు, భూములు తీసుకోవడం ఇదంతా జరిగింది. అయితే ఇప్పుడు YSR Congress Party అధికారం ఉండే సమయంలో మూడు రాజధానులు అనే అంశాన్ని ప్రజల వైపు నుంచి రెస్పాన్స్ చూసాం మనం, ఖచ్చితంగా ఎవరు పెద్దగా యాక్సెప్ట్ చేయలేదు అక్కడ. సో అందుకని చెప్పేసి అని YSR Congress Party ఈరోజు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోవటం, మేము మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రాజధాని అమరావతి అమరావతి ఉంటుంది, అమరావతి రాజధానిగా ఉంటుంది. కాకపోతే లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఏదో చేసే ఇది కాకుండా ఖచ్చితంగా రాజధాని అనేది ఇక్కడే ఉంటుందని చెప్ప చెప్పడం అనేది ఒక మంచి పరిణామమే. అంటే వాస్తవం ఏంటంటే మన రాష్ట్రానికి వచ్చేసరికి ఏంటంటే రాజధాని ఏంటి అనేది ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇది లేని పరిస్థితిలో even last government Y S R Congress Party కూడా రాజధాని అనేది కూడా లేకుండా చేసేసారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు, విమర్శలు ఎదుర్కొన్న విషయం కూడా మనం చూసాం. అయితే ఈ సందర్భంగా ఇప్పుడు ఏదైతే మేము అధికారంలోకి వచ్చినా కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కానీ రాజధానిగా అమరావతి ఉంటుంది అని చెప్పడం ఖచ్చితంగా చాలా కీలక పరిణామం, చాలా మంచి పరిణామం. ఏ రాజకీయ పార్టీ అయినా కానండి, ఇక్కడ ఇప్పుడు యూటర్న్ తీసుకున్నారు అవన్నీ కాదు, వాస్తవంగా ఏంటంటే ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజల ఆలోచన మేరకు, ప్రజల ఆకాంక్ష మేరకు, ప్రజా కోరిక మేరకు నడుచుకోవడం అనేది చాలా మంచి విషయం. ప్రజల్లో ప్రజల్లోనే కాదండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంచెం సానుభూతి పరులుగా ఉండేటువంటి వారు కూడా అమరావతిని మార్చాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి ఆ రోజుల్లో కొంతమంది మాట్లాడడం మనం చూస్తాం. సో అమరావతి ఎందుకంటే అమరావతి అక్కడ ల్యాండ్ తీసుకున్నారు, అదంతా డెవలప్ చేస్తా చేద్దామని చెప్పేసినప్పుడు రాజకీయ పార్టీలుగా తెలుగుదేశం పార్టీకి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఏమైనా ఉండొచ్చు. కానీ ఇక్కడ రైతులు అనేవాళ్ళు భూమి ఇచ్చారు, వాళ్ళందరూ ఎందుకు భూమి ఇచ్చారు? ఇక్కడ రాజధాని వస్తుందని అక్కడ ఇప్పుడు ఏమైతే చెప్పి తీసుకున్నారో అవి ఖచ్చితంగా భూమి ఇచ్చేవారు ఆశిస్తారు కదా, ఖచ్చితంగా ఆశించే దానిలో వాళ్ళకి ఒక ఆ హక్కు ఉంది. సో అందుకని చెప్పేసి అని చాలామంది అనుకునేది ఏంటంటే రాజధానిగా అమరావతి మార్చాల్సిన అవసరం ఏముంది? సరే అక్కడ అప్పుడు ఆ సమయంలో వీళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని ఆరోపణలు చేశారు కదా, ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందనో, భూములు ఏవో జరిగిందనో, అలాంటివి ఏం జరిగి ఉంటే కనుక ఖచ్చితంగా ఇంకొకలా చేయొచ్చు. అంతేగాని కంప్లీట్గా అలా మార్చేసేయడం అనేది చాలా మందిలో యాక్సెప్టెన్స్ అనేది లేకపోవడం చూసాం మనం. అయితే ఈరోజు నిజంగా ఒక ప్రజా కోరిక మేరకు, ప్రజల ఆకాంక్ష మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం కూడా ఖచ్చితంగా మన రాష్ట్రం వరకు, సరే రాజకీయ పార్టీలుగా ఎవరు ఏమైనా అనుకోవచ్చు, అది వేరే విషయం. అంటే రేపొద్దున ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా కానీ, అప్పుడు last five years Y S R Congress Party ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, నెక్స్ట్ ఏమొస్తుంది అనేది మనకు తెలియదు కదా. లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినా కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినా రాజధాని ఎక్కడ ఉంటుందో ఏంటో అనేటువంటి ఒక ఆందోళన, ఒక ఆలోచన సాధారణ ప్రజల నుంచి పెద్ద పెద్ద వారి వరకు కూడా, అంటే బిజినెస్ చేసేవారు, పారిశ్రామికవేత్తలు వీళ్ళందరూ కూడా, అంటే నెక్స్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే రాజధాని ఎక్కడ ఉంటుంది ఏంటి అనేటువంటి ఒక ఆలోచన, ఆందోళన ఉండే సమయంలో ఇటువంటి క్లారిటీ ఆ పార్టీ నుంచి రావడం అనేది ఖచ్చితంగా ఆహ్వానించదగ్గదే. ఎందుకు అంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం కదా, కూటమి పార్టీ కానీ లేదా టీడీపీ పార్టీ ఎక్కడికి వెళ్ళేటప్పుడు అంటే చెప్తా ఉన్నారు కదా, అంటే పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారంట ఏంటని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే రాజధాని మార్చేస్తే పరిస్థితి ఏంటని ఇలా మాట్లాడటం అన్నీ మనం చూస్తూ ఉన్నాం కదా. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మన రాష్ట్రంలో కామన్గా ఏంటంటే రెండే రెండు పార్టీలు కీలక మెయిన్ పార్టీస్, Telugu Desam party, Y S R Congress party. అంతకుమించి ఆప్షన్స్ ఏం లేవు కదా. సో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే Telugu Desam party, Y S R Congress party, Y S R Congress party అంటే తెలుగుదేశం పార్టీ స్టాండ్ అమరావతి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ కూడా అమరావతి అయినప్పుడు ఖచ్చితంగా సాధారణ ప్రజల నుంచి పారిశ్రామికవేత్తల వరకు కూడా ఏ ఒక్కరికి కూడా ఇంక మరి భయపడాల్సిన అవసరం ఇంకేం లేదు కదా. ఖచ్చితంగా ఓకే, అమరావతి రాజధానిగా ఉంటుంది, మనకి ఇక్కడే డెవలప్ అవుతుంది. సో మనం పెట్టాల్సిన వాళ్ళు ఎవరైనా ఆ పెట్టుబడులు కానీ లేవైనా కంపెనీస్ కానీ ఏమైనా వచ్చేటప్పుడు ఏంటంటే వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ వచ్చినట్టే. సో అందువల్ల ఏంటంటే ఇది ఒక ఆహ్వానించదగ్గ విషయమే. ఖచ్చితంగా అక్కడే అమరావతి రాజధానిగా ఉండాలి అనేది చాలామంది కోరిక కాబట్టి ఆ కోరికని గుర్తించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం దిశగా ముందుకు వెళ్ళడం అనేది ఆ పార్టీకే కాదు ప్రజల కోణంలో కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇదొక ఆహ్వానించదగ్గ విషయం. అలాగే ఓకే, రాజకీయాలు ఇవన్నీ వీళ్ళకి వాళ్ళు వాళ్ళకి వీళ్ళు అనుకోవడం ఎంత కామనే. సో దాని గురించి కాదండి, ఖచ్చితంగా ఇదొక మంచి పరిణామం. సో దీనిపైన ఒక కీలకమైన ఒక సంచలన నిర్ణయం దిశగా, ఎందుకు సంచలనం అన్నామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు రాజధానులుగా అని ఇంతకుముందు అనుకుంది కాబట్టి ఇప్పుడు రాజధానిగా ఇదే ఉంటుందని చెప్పడం అనేది ఖచ్చితంగా మంచి పరిణామం. Thank you.